మా టెర్రస్ గార్డెన్లోని కంటైనర్స్లో అసలు వానపాములు రావట్లేదు అనే వాళ్ళ కోసమే నేనైతే ఇప్పుడు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇక మనం పాట్స్లో అయితే కంటైనర్స్లో ఇట్లా చిన్న చిన్న డబ్బాల్లో కిచెన్ వేస్ట్ వేసి పెట్టేస్తే ఇప్పుడు చూడండి అసలు ఎగ్జాంపుల్ ఎట్లా ఉంది అని అంటే, ఎవరైతే రాలేదు మాకు వానపాములు రావట్లేదు అన్న వాళ్ళు ఇది ఒక్కసారి చూడండి. ఇట్లా నేను ప్రతి దాంట్లో కూడా కిచెన్ వేస్ట్ వేసి పెట్టేస్తూ ఉంటాను. ఇక ఇక్కడ పూల దండతో సహా అండి, దారం మాత్రమే మిగిలిపోయింది. ఇక ఇట్లా బోర్లించే వరకు లోపల వానపాములు ఎట్లా ఉన్నాయి మీకు కనిపిస్తున్నాయా? ఇక ఇక్కడ డబ్బా బోర్లిస్తే మాత్రం లోపల అన్నీ ఇట్లా వేలాడుతూ కనిపించాయి. ఇక ఇప్పుడు ఈ మట్టిలోన చూస్తే అసలు ఎన్ని కుప్పలు తిప్పలుగా ఉన్నాయో, ఇంకా వాటి సైజు కూడా ఒకసారి గమనించండి. అంటే మనం ఎప్పుడైనా సరే కొద్దిగా కంటైనర్స్లో డైరెక్ట్ అయినా సరే అండి మట్టి కదిలించి కొద్దిగా మట్టి కదిలించి అందులో కిచెన్ వేస్ట్ వేసి పెట్టేసామనుకోండి, మట్టి కప్పేసి ఇక దాంట్లో ఇట్లానే వానపాములన్నీ వచ్చేస్తాయి. కాకపోతే మీకు ఎవరికైనా రాలేదనుకోండి ఒక్కసారి ఇలా చేసి చూడండి, నా మాట నిజమా కాదా మీరే మళ్ళీ నాకు చెప్తారు. ఇక ఇప్పుడైతే ఈ డబ్బా వచ్చేసి నేను ఇందులో కంపోస్ట్ అయిపోయింది కదా, ఇక తీసి మరి ఒక్కొక్క ప్లాంట్కి కొద్దిగా ఒక గుప్పెడంత వేసేద్దామని ఈ కంటైనర్ని బోర్లించి చూసే మాత్రం ఇంత బాగా వానపాములు అయితే వచ్చేసాయి. ఇక ఒక్కొక్క దగ్గర అయితే ఇట్లా బాల్ లాగా చుట్టేసుకొని ఉన్నాయి. మరీ వాటిని డిస్టర్బ్ చేయడం ఎందుకు అనేసి ఇట్లా పై పైన కనిపించేవి మాత్రమే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. మళ్ళీ నేను సాయిల్ మిక్స్లో మాత్రం మొత్తం మిగతావన్నీ తీసి కలిపేశాను.